కల్కి విష్ణువు యొక్క 10వ అవతారం మరియు చివరి అవతారం. విష్ణువు పరమదేవుళ్ళు మరియు హిందువుల త్రిమూర్తుల్లో ఒకడు. హిందూ గ్రంథాల ప్రకారం ఒక యుగాన్ని 4 యుగాలుగా విభజించారు మరియు ప్రతి యుగంలో దాని లక్షణాలు మరియు స్వభావాలు కలిగి ఉన్నాయి. కల్కి శంబాలా నగరంలోని విష్ణువు వ్యాసుని కుమారునిగా జన్మించనున్నారు. అతని తన ఆధ్యాత్మిక గురువుగా యాజ్ఞవల్కుని కలిగి ఉంటాడు. విష్ణువు యొక్క 6వ అవతారమైన పరశురాముడు అమరుడు. అతడు సజీవంగా ఉన్నాడని మరియు కల్కి తిరిగి వచ్చే వరకు వేచి ఉంటాడని నమ్ముతారు. పరశురాముడు కల్కి యొక్క యుద్ధ గురువుగా ఉంటాడు. అతడు అతనికి సైనిక శాస్త్ర యుద్ధ కళలను నేర్పుతాడు మరియు ఖగోళ ఆయుధాలను స్వీకరించడానికి తీవ్రమైన తపస్సు చేయమని సూచించాడు. విష్ణువు స్వర్గానికి తిరిగి రాకముందే కల్కి అవతారం వదులుకుంటాడని మరియు సత్యయుగం తిరిగి వస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి.